ఇక గుడివాడ నాని, కొడాలి నాని ఎలా ఎదుర్కోబోతున్నారు సార్? అంటే ఆయన ఎంత రెబలో అందరికీ తెలిసిందే. మరి ఈసారి ఎన్నికల్లో కొడాలి నాని రాముగారు అని చెప్పి, వెనిగండ్ల రాముగారు అని చెప్పి ఎన్ఆర్ఐని, మరోపక్క పాతాయన్ని నించోబెడుతున్నారు. ఎట్లా ఎదుర్కొందాం అనుకుంటున్నారు? ఎదుర్కోగలరా అసలు?
వాస్తవంగా నాని మనం చూస్తే what is his education levels? అనేక సార్లు మేము కౌన్సిల్లో రేజ్ చేస్తే ఆయనే ఒకరోజు ఫ్రస్ట్రేట్ అయ్యి బయటకు వచ్చి అవును నాకు చదువు లేదు, నేను 10th class కాదు కూడా అనేసినాడు.
ఆయన చెప్తారు, పబ్లిక్గా చెప్తారు.
ఆయన నోటితే ఆయన అన్నాడు. సో ఆయన స్థాయి, ఆయన ఇంటలెక్ట్ ఎటువంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఇన్సిడెంట్ మీకు నేను చెప్తాను.
సార్.
కౌన్సిల్లో 3 క్యాపిటల్ బిల్ జరిగేటప్పుడు మేము అన్ని బుక్స్ రెఫర్ చేస్తాం, రూల్ బుక్స్ మాట్లాడుతూ ఉన్నాం. యనమల గారు నాకు ఏదో చెప్పేవాళ్ళు, నేను ఆ బుక్ తీసుకొని చైర్మన్ గారి దగ్గరికి పోయేవాడిని.
ఓకే.
నాని ఆ ముందు కూర్చొని ఉండేవాడు టేబుల్ పైన. ఆయనకు అసలు ఒక ముక్క అర్థమయ్యేది కాదు, ఈ పుస్తకం ఏందో, ఈ కాగితం ఏందో, ఈ క్లాజ్ ఏందో అని చెప్పి నా మీద జోక్స్, ఈ కాగితాలు ఏందో, వీళ్ళది ఏందో, ఈ తిరగటం ఏందో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఆ కామెంట్ చేయగలుగుతాడే కానీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఒక అక్షరమన్నా ఉందా అండి?
<chuckles>
సో తర్వాత చైర్మన్ మీదకే దాడి చేసేదానికి పోతే లారీ డ్రైవరు, లారీ క్లీనరు ఎట్ట ఎక్కి అద్దం తుడుస్తాడో ఆ విధంగా బెంచ్ ఎక్కేసి చైర్మన్ గారి టేబుల్ పైకి చేయి పెట్టుకొని ఉండాడు.
ఓకే.
సో ఇటువంటి మనుషుల్ని మన దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు ఎమ్మెల్యేలు, వీళ్ళ నాయకులు అని అనుకుంటున్నాం. కానీ ఒక విధంగా నానికి అసలు ఎడ్యుకేషన్ లేకపోయినా, నాలెడ్జ్ లేకపోయినా గ్రౌండ్ లెవెల్లో ఉండే సౌత్ తెలివి అయితే ఉంది. సో ఎట్ట ప్రజల్ని అట్రాక్ట్ చేయాలా? సో ఆయనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు కనుక ఈ తిట్లతో పాపులర్ అయినాడు. సో ఇది నిజం పాపులారిటీ అని ఆయన అనుకుంటుంటారు. కానీ ప్రజలు ఈ తిట్లు తమాషగా ఉండే జోకరు, ఎంటర్టైనర్ అని చెప్పి ఎంటర్టైనర్గా చూస్తున్నారే కానీ ఆయనని సీరియస్గా తీసుకోవటం లేదు.
కానీ గెలిపిస్తున్నారు కదా సార్ పదే పదే అతన్ని అక్కడ.
ఆ విధంగా అక్కడ అరాచకాలు చేశారు. నిన్న చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ గుడివాడలో పెట్టిన దానికి కూడా అనేక దగ్గర పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ డ్రాఫ్ట్ కేసెస్ రెడీ చేసి పెట్టుకుని ఉన్నారండి.
ఓకే.
సో ఎవరన్నా వచ్చినప్పుడు ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోడ్లో పోతున్నారు, మీ కార్ని అడ్డుకుంటారు.
అవును.
ఎందుకు అడ్డుకున్నారని మీరు అడిగితే మీరు తిరిగి దూషించినారని చెప్పి తిరిగి మీ మీద కేసు పెడతారు. సో ఈ విధంగా కేసెస్ పెట్టే విధంగా అనేక దగ్గర పోనీయకుండా కార్లను అడ్డుకొని చేయనీయలేదు. సో ఈ విధంగా ఫ్రాడ్ చేస్తున్నప్పుడు అక్కడ ఉండేవాళ్ళు ఎంతైనా కానీ మనకి ఎందుకు ఇంత రిస్క్ అని చెప్పి భయపడతారు కదా. సో ఇది ఒక పీక్ వచ్చింది కనుక ఇప్పటికన్నా ప్రజలు ఆ భయము వీడతారు, ఇది కరెక్ట్ కాదు అనే స్టాండ్ ప్రజలు తీసుకుంటారని చెప్పి మాత్రం మేము నమ్ముతున్నాం. ఇంకా they will not accept this kind of behaviour అని చెప్పి.
షర్మిల ఇప్పుడు ఏపీ అధ్యక్షురాలిగా ఆవిడ ప్రభావం ఏ మేరకు ఉంటుంది ఈ ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో?
అందరు అదే అనుకుంటారు షర్మిల ఏదో పెద్ద లీడరు అని చెప్పి. తెలంగాణలో జరిగిన ఎపిసోడ్ తర్వాత I don't think పెద్ద సీరియస్గా she will be considered. కానీ ఈరోజు షర్మిల జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి మాత్రం ఒక వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుద్దని నేను భావిస్తున్నాను.
అవునా?
ఖచ్చితంగా అండి.
ఓకే.
ఎందుకు అనంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ మార్పులు చేర్పులు, అవమానపరిచిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు అయితే ఏముంది, మంత్రులు అయితే ఏముంది, 40 మంది షర్మిల దగ్గరికి పోతారు.
కాంగ్రెస్లోకి వెళ్ళి.
ఎస్, ఎందుకు అని అంటే టీడీపీలో వాళ్ళకి స్పేస్ లేదు. ప్రతి సీట్కి నాకు తెలుసు 6 నుంచి 12 మంది దాకా ఫైట్ చేస్తూ ఉంటారు టీడీపీలో. సో వాళ్ళు ఇప్పుడు కొత్తగా రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ ఓవర్ బుకింగ్ అయిపోయింది, మేమే సెలెక్షన్స్లో ఇంకా మల్టిపుల్ సెలెక్షన్ చాయిసెస్ మాకు ఉన్నాయి.
అవును. <laughs> ఓకే.
సో అటువంటి వాళ్ళందరూ ఆడికి పోయినప్పుడు వాళ్ళు ఎందుకు పోయినారు ఆడికి? అవమానపరచబట్టి పోయినారు. మీరు తుప్పు లేకపోతే చెల్లని వాళ్ళు అని అన్నారు కనుక. సో వీళ్ళు గట్టిగా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకునేదానికి they will fight hard. So Sharmila గారికి కూడా it's an existential fight for her. So ఎవరి కోసం ఫైట్ చేయాలా, ఎవరిపైన ఫైట్ చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్ పార్టీ.
Ruling party.
వాళ్ళని అందరిని అటువంటి పరిస్థితిలోకి ఎవరు నెట్టినారు? జగన్మోహన్ రెడ్డి గారు. సో వీళ్ళందరూ కలిపి వాస్తవాలు ప్రజల్లోకి తీసుకోపోయి జగన్మోహన్ రెడ్డి గారిని కొంచెం డ్యామేజ్ చేసే పరిస్థితి వస్తుంది.
Okay
ఇది చాలా ఇంపార్టెంట్. ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను.
sir.
ఇప్పుడు మీరు సర్వేలు చూస్తే గత పాత సర్వేల్లో 40% TDP, 8% are 6% Janasena పాత అనుకుందాం.
అవును.
అదే లెక్కకి ఈరోజు వచ్చి 50% వైసీపీ అని అనుకుంటే ఈ రెండు 46 డిఫరెన్స్ 4%. మనం రేషనల్గా మాట్లాడదాం.
ఓకే.
సో ఈరోజు ఎంప్లాయీస్లో మీరు చూస్తే మెజారిటీ అంగన్వాడీలు తీసుకోండి, టీచర్స్ తీసుకోండి, అందరూ వ్యతిరేకంగా ఉండారు కదా, క్రిస్టియన్స్ వ్యతిరేకంగా ఉండారు కదా, హార్డ్ కోర్ హిందూస్ 300 గుడులు వీళ్ళు డిస్ట్రాయ్ చేసిన తర్వాత ఇంతకీ ఏం యాక్షన్ తీసుకోలేదని ఉండారు కదా, దాడులు చేసిన తర్వాత ఎస్సీల మీద చేసిన దాడులు, మందుబాబులు 75 రూపాయలు ఉన్న మందు ఈరోజు 250 మా దగ్గర నుంచి లాక్కుంటున్నారు, 4 రెట్లు 5 రెట్లు.
అవును. దాడులు చేశారు. అవును. ఓకే.
సో ఏ వర్గాన్ని వదిలిపెట్టలేదు. సో ఈ నెగటివిటీ అంతా మీరు తీసుకొని ఇప్పుడు షర్మిల ఫ్యాక్టరు, ఈ ఈ ఈ 40 మంది పోయిన ఫ్యాక్టర్ ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే ఎంత పర్సంటేజ్ వస్తుందండి? తలా 0.0101, 0.02% వేసుకుంటా పోయినా కానీ ఎలక్షన్ రిజల్ట్ ఇక్కడే కనపడుతూ ఉంది కదా మన కళ్ళ ముందు.
ఓకే.
సో మునిగిపోయే నావా నావా వైసీపీ ఖచ్చితంగా మనకు కనపడతా ఉంది విత్ హ్యూజ్ మార్జిన్స్ మళ్ళా పర్సంటేజెస్.
జనసేన ఓకే. మునిగిపోయినావా వైసీపీ. ఓకే. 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 ఇప్పుడు ఓహ్! హ్మ్.
సో ఇక్కడంతా ఫైట్ వాస్ ఫర్ 4%, బట్ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మనం కలుపుకుంటే ఏ 10-15% ఇక్కడే కనపడతా ఉంది.
హ్మ్. హ్మ్.
So it is very clear, the coming elections the direction is very clear అని నాకు అనిపిస్తుంది.
అవును. హ్మ్.